అరెస్ట్ చేసినారు.
అరెస్ట్ చేశారు.
మరి టోటల్ ఎంత అరెస్ట్ ఆ కేసులో?
టెన్ మెంబర్స్ అరెస్టెడ్, ఇంకొకళ్ళు ఉన్నారు,
అదే నైన్ ప్లస్ వన్ ఇంకో వన్
ఇంకొక అతను ఉన్నాడు.
మొత్తం ఎన్ని కేజీలు అండి?
ఇది eighty kgs ganja total.
మిగతా ఇంకా bike
Eighty kgs ganja, ఒక bike, three mobile phones and one Bajaj Pulsar bike, three mobile phones and eighty kgs ganja total.
అంటే ఇది రెండో కేసు కదా అంటే
అంటే ఇదేమి ఉండే అవకాశం కాదండి. ఎప్పుడైనా సరే రోలుగుంట కొంచెం లోపల నుంచి కొన్ని వేస్ ఉంటాయి ఏజెన్సీస్ నుంచి. సో అప్పుడప్పుడు గాంజా అటు నుంచి కూడా వస్తూ ఉంటుంది. సో ఎఫెక్టివ్గా వర్క్ చేసి పట్టుకోవటమే.
అంటే ఇది ముందు ఇది తర్వాత సెకండ్ కేసు అంటే వేరే
పెద్ద కేసు డంపింగ్. అవును, సోర్స్ కూడా దొరికేశాడు. యాక్చువల్లీ అతను కూడా వచ్చాడు. వీళ్ళు వచ్చేసి ఈ గాంజాయి ఒక చోట స్టోర్ చేసి ఎవరైనా మంచి రేటు చెప్తే ఆ రేటుకి అమ్ముదాం అని చెప్పేసి తెచ్చుకుని అక్కడ దాచుకున్నారు. సో ఎవరైతే పండించాడో ఆ పండించిన అతను అండ్ అమ్ముదాం అనుకున్న వాళ్ళు మొత్తం అందరూ దొరికారు.
మొత్తం.
మొన్న ఇది కేసు ఒకటి
ఫిఫ్టీ కేజెస్ ఇది వేరు,
సపరేట్ డంపింగ్ కూడా వేరే వేరే చోట.
డంపింగ్ కూడా వేరే వేరే ప్లేసెస్. వాళ్ళు ఇలాగే సేమ్ కొంత డంప్ చేసుకుని ఎవరైనా ఎక్కువ ప్రైస్ కడిగితే అమ్ముదాము అని చెప్పి తెచ్చుకున్నారు.
అంటే ఆ కేసు.
ఈ month third around three thirty అవర్స్కి బేస్డ్ ఆన్ ఇన్ ఇన్ఫర్మేషన్ ఒక ఎయిటీ కేజెస్ గాంజా సీజ్ చేయడం జరిగిందండి. ఈ కా ఈ జీడిమామిడి తోటల్లో ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ముగ్గురు అక్యూజ్డ్ని అండ్ ఎయిటీ కేజెస్ గాంజా, ఒక Bajaj Pulsar bike and three mobile phones టోటల్గా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో వచ్చి ఆన్ క్వశ్చనింగ్ ఇద్దరు పర్సన్స్ రోలుగుంట వాళ్ళు అండ్ ఒక పర్సన్ చింతపల్లి పర్సన్గా తెలిసింది. దీనికి సంబంధించి C I Kothakota and S I Rolugunta and their team good work చేయడం జరిగింది.